తెలంగాణ రాష్ట్ర ప్రజలారా ఒక్కటి గమనించుండ్రి, రానున్న కాలం బీఆర్ఎస్దే. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చి ఇవాళటికి అరవై ఒక్క రోజు పూర్తయిపోయింది. ఇంకా ఏమున్నా ముప్పై తొమ్మిది రోజుల సమయం మాత్రమే ఉంది వాళ్ళు ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలు అమలు చేయడానికి. ఈ ముప్పై తొమ్మిది రోజులలో ఈ ఆరు గ్యారెంటీలు అమలు చేయడం సాధ్యమేనా కాదా? ఇక ఇంకొక పదిహేను రోజులు ఇరవై రోజులు అయితే అటు ఇటు అనగానే ఇంత ఎంపీ ఎలక్షన్స్ కోడ్ వచ్చేస్తుంది, ఎన్నికల కోడ్ వచ్చేస్తుంది, వీటికి ఎగనామం పెట్టినట్టే. ఇవాళ ముఖ్యంగా అసెంబ్లీలో కూడా మనం చూసినాం, అసెంబ్లీలో ముఖ్యంగా ఆరు వేల పెన్షన్కు సంబంధించి ప్రస్తావన లేనే లేదు అందులో. ఇక నిరుద్యోగులకు నిరుద్యోగుల విషయానికి వస్తే వాళ్ళకి ఇస్తా అన్నటువంటి నిరుద్యోగ భృతి విషయం కూడా అందులో ప్రస్తావన లేదు. ఇక మిగతా గ్యారెంటీలకు సంబ గ్యారెంటీలకు సంబంధించి కూడా ఎలాంటి ప్రస్తావన చేయలేనటువంటి పరిస్థితి ఇవాళ ఏర్పడ్డది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో. ఇక ఇంకొక విషయం ఏం చెప్తుర్రు, ఇక వచ్చే ఈ ఈ ఈ నెలలో ఐదు వందల సిలిండర్ గ్యాసు మేము ఇప్పిస్తామని చెప్తుండ్రు కదా, అదొక పని చేస్తామంటుండ్రు. ఇక ఇంకొకటి రెండు వందల యూనిట్ల లోపు కరెంటు ఏదైతే ఉందో దాన్ని కూడా బిల్ కట్టకుండా రెండు వందల యూనిట్ల లోపు ఎవరైతే కరెంటు వాడుకుంటారో వాళ్లకు అది అది ఇంకో స్కీము. ఈ రెండు హామీలు నెరవేరుస్తాం, రెండు హామీలు అయితే మేము నెరవేరుస్తాం ఆరు గ్యారెంటీలలో అని చెప్తున్నటువంటి మాట. పోయినసారి రెండు, ఇప్పుడు రెండు. ఆ రెండిట్లలో కూడా గతంలో ఇచ్చినటువంటి ఆ రెండు గ్యారెంటీలు ఏవైతే ఉన్నాయో అందులో కూడా గమ్మతే ఉంటుంది. అది పూర్తిగా రెండు గ్యారెంటీలు అమలు చేయలే. ఇక కాంగ్రెస్ నేతల్లో ఆ రెండు గ్యారెంటీలు ఏంది? ఒకటి ఫ్రీ బస్, ఫ్రీ బస్ ఒకటి, రెండవది ఏంది ఆరోగ్య శ్రీ, ఆరోగ్యశ్రీకి సంబంధించి. ఇక ఇప్పుడు గ్యాస్ బుడ్డి కరెంటు రెండు వందల యూనిట్ల కరెంట్ అట, ఈ రెండు చేస్తామంటారు. ఈ పెన్షన్లు ఎక్కడ పోయినాయి? ఆరు ఆరు వేల రూపాయల పెన్షన్లు ఎక్కడ పోయినాయి? వాటి గురించి మాటే లేదు. రుణమాఫీ లేదు, రైతు బంధు లేదు, పదిహేను వేల రైతు బంధు ఎగనామం, ఇరవై ఐదు వందల రూపాయలు ఇంట్లో ఉన్నటువంటి మహిళలకు గృహిణులకు ఇస్తామని చెప్పిండ్రు, అది లేదు. బోనస్, రైతులకు బోనస్ మాత్రం ఐదు వందల రూపాయల బోనస్ ఏది వరి ధాన్యం మీద ఇస్తామని చెప్పారు, అది మాత్రం చేయాలి. అది చేయకపోతే రైతులు తిరగబడే రోజు తప్పకుండా వస్తుంది. ఇక కాంగ్రెస్ నేతల్లో వ్యంగ్యం తప్ప వ్యవహారం లేదు, వ్యంగ్యం తప్ప వ్యవహారమే లేదు కాంగ్రెస్ నాయకులల్లా. ఇక ఐదారు నెలల్లోనే ప్రజలు బీఆర్ఎస్కు ఓట్లేస్తారు. ఇక సీఎం రేవంత్ రెడ్డి ఇక సంస్కరణ సంస్కరణ సంస్కారహీనంగా సీఎం రేవంత్ రెడ్డి సంస్కారహీనంగా మాట్లాడుతున్నారు. మాజీ మంత్రి హరీష్ రావు చెప్తున్నటువంటి మాటలు ఇవి. ఈ మాటలు ఊరికే చెప్పట్లే.
ఏం జరగబోతుందో, తెలంగాణ రాష్ట్ర ప్రజల నుండి ఎలాంటి ఆన్సర్ వస్తుందో తెలంగాణ రాష్ట్ర ప్రజలారా మీరు ముఖ్యంగా గమనించండి. కాంగ్రెస్ పార్టీ ఆరు నెలల్లో వ్యతిరేకమైన చర్యకు పాల్పడుతుంది. ఇచ్చిన హామీలు నెరవేర్చక, రైతులకు కరెంటు సరిగా ఇవ్వక, తాగడానికి నీళ్లు సరిగా లేక ఇగో ఇలాంటి పరిస్థితులు నెలకొంటే నెలకొనేటువంటి రోజులు వస్తాయనే చెప్తున్నటువంటి విషయం. ఇప్పటికే రైతులకు అక్కడక్కడ పద్నాలుగు పదిహేను గంటల కరెంటు మాత్రమే వస్తుంది. పూర్తిగా ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇవ్వట్లేదు. ఇక రానున్న కాలం బీఆర్ఎస్దే. వచ్చే ఐదే ఐదారు నెలల్లోనే బీఆర్ఎస్ నాయకులు ఎక్కడ పోటీ చేసినా ప్రజలు గుర్తించి ఓట్లు వేస్తారు. కార్యకర్తలు ఆందోళన చేయాల్సినటువంటి అవసరం లేదు. సీఎం హోదాలో రేవంత్ రెడ్డి ఇక సంస్కారహీనంగా మాట్లాడుతున్నాడు. బట్టేబాజ్ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చారే తప్ప కష్టపడలేదు. ఇక కాంగ్రెస్ మోసాలపై గ్రామాల్లో చర్చ పెట్టాలి. ఈ కాంగ్రెస్ చేస్తున్నటువంటి మోసాలు, ఈ బట్టేబాజ్ మాటలు మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి మాటలు గ్రామాలలో చర్చలు పెట్టండి. చర్చలు పెట్టి దాని మీద వివరణ ఇవ్వండి. ఇక మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావు వ్యాఖ్యానించారు. బుధవారం జనగామలో ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి అధ్యక్షతన జరిగినటువంటి బీఆర్ఎస్ భువనగిరి పార్లమెంటు నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశంలో హరీష్ రావు మాట్లాడారు. వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామని మాయమాటలు చెప్పారని, ఏ ఒక్కటి అమలు చేయలేకున్నారు. ఇక పాలనా పరంగా అవగాహన లేక కాంగ్రెస్ నేతలు అవకులు అవాకులు చవాకులు మాట్లాడుతున్నారు. అసలు పాలన ఏ విధంగా చేయాలి, పాలన చేయడానికి ఎలాంటి సూచనలు తీసుకోవాలి, ఇలాంటి ఏం తెలివై వాళ్ళకు. తెలవకనే అవాకులు చవాకులు మాట్లాడుతున్నటువంటి కాంగ్రెస్ వాళ్ళు. ఇక జూటా మాటలతో కాలం వెళ్ళబోస్తున్నారని విమర్శించారు. వీరిలో వ్యంగ్యం తప్ప వ్యవహారం లేదని హరీష్ రావు ఎద్దేవా చేశారు. యువతకు నిరుద్యోగ భృతి ఇస్తామని మొదటి డిక్లరేషన్గా చెప్పినటువంటి ముఖ్యమంత్రి నేడు మాట మార్చారని ఆరోపించారు. సోనియా గాంధీ పుట్టినరోజున రెండు రూప రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి నేడు ఆ ఊసే లేదన్నారు. ఇక పంట కొనుగోలులో అదనంగా ఐదు వందల బోనస్ ఇస్తామని ఇవ్వలేదని ఆరోపించారు. ఇక కాళేశ్వరం మీద అసత్య ప్రచారాలు చేస్తున్నారని, ఏదైనా అవసరం ఉంటే సరిచేసి రైతులకు ఇబ్బందులు లేకుండా చూడాలే తప్ప రాజకీయం చేయొద్దని ప్రశ్నించారు. ఇక ఎన్నికల్లో ఇది వాస్తవం. కాళేశ్వరం ప్రాజెక్టు పైన విజిలెన్స్, కాళేశ్వరం ప్రాజెక్టు పైన ఇక పరిశీలన పరిశీలన అంటూ వాటి మీద తప్పులను దొరకబట్టి ప్రజలకు చూపించడమే తప్ప దాన్ని ఏదైనా బాగు చేసి ప్రజలకేం అందించాలి అనేటువంటి ఆలోచన లేదు. మిషన్ భగీరథ కూడా దాంట్లో కూడా తప్పులున్నాయి, దాంట్లో కూడా అవినీతి జరిగింది, దాన్ని కూడా పరిశీలన చేస్తున్నాం. ఇగో ఇలా ప్రతి వ్యవహారంలో కూడా పరిశీలనలు పరిశీలనలు చేసుకుంటూ కాలం గడుపుతున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇక ప్రజలకిచ్చిన హామీలు ఎప్పుడు నెరవేర్చాలి, ప్రజలతో మమేకమై ఎప్పుడు ముందుకు పోవాలి? ప్రజలు నమ్మి ఓట్లేసినారు, ఇండ్లు కట్టిస్తారేమో అన్నటువంటి ఆ ఆశలో ఉన్నారు. గృహాలు, పెన్షన్స్ పెరుగుతాయన్నటువంటి ఆశలో వేసిండ్రు ఓట్లు. ఇండ్లల్లో ఉన్న మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పిండ్రు, ఏది కూడా గాలే. ఓ బోనస్ వడ్ వడ్లకు వరి ధాన్యానికి ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని చెప్పిండ్రు, అది కూడా లేదు. ఈసారైనా ఇప్పుడు ఈసారి ఇస్తారా ఇవ్వరా పంటకి? ఏ కాళేశ్వరం మీద అసత్య ప్రచారాలు చేస్తున్నారని ఏదైనా అవసరం ఉంటే సరిచేసి రైతులకు ఇబ్బందులు లేకుండా చూడాలి తప్ప రాజకీయం చేయకూడదు చేయొద్దని ప్రశ్నించారు. ఎన్నికల్లో గెలుపు ఓటములు సహజమని, ఇక బీఆర్ఎస్కు ఇది కేవలం స్పీడ్ బ్రేకర్ మాత్రమే అని ఇక కార్యకర్తలకు భరోసా ఇచ్చారు. ఇక సమావేశంలో మాజీ మంత్రి Dayakar Rao, station Ghanpur M L A Kadiyam Srihari, M L C ఇక బోడకంటి బోడకుంటి వెంకటేశ్వర్లు పాల్గొన్నారు. మొత్తం మీద రానున్న కాలం బీఆర్ఎస్దే, రానున్న కాలం బీఆర్ఎస్దే. ఎవ్వరు కూడా అధైర్యపడకూడదు, ప్రజలు కూడా ఎవ్వరు కూడా బాధపడకూడదు. తీసుకొచ్చుకున్న తెలంగాణ రాష్ట్రం మన చేతిలోనే ఉంటుంది. మనం సంపాదించుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని పక్కోళ్ళకి మనం అప్పజెప్పకూడదు. కానీ ఏదో విధంగా మీ మానసికంగా మీరు కేసీఆర్ను లేదంటే కేసీఆర్ ఇచ్చినటువంటి ఎమ్మెల్యేలు, కేసీఆర్ కింద ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో కొంతమంది టికెట్స్ తీసుకున్న వాళ్ళు ఆ ఎమ్మెల్యే స్థానిక ఎమ్మెల్యేల మీద వ్యతిరేకంతో మొత్తానికి మీరు కా ఇలా బీఆర్ఎస్ పార్టీని ఓడించి అక్కడ స్థానికంగా మీ ఎమ్మెల్యేలను ఓడిస్తామనుకున్నారు. కానీ ఆ ముప్పు మొత్తం కేసీఆర్ మీదనే పడింది. తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ పక్కకు తొలగిపోయినటువంటి పరిస్థితి ఇవాళ మీకు అనిపిస్తుంది. రేవంత్ రెడ్డిని ఎందుకు తీసుకొచ్చుకున్నాం, బంగారం అసొంటి కేసీఆర్ను మనం పక్కకు పెట్టాం అనే ఆలోచనలు మీకు వస్తున్నాయి. కానీ భయపడకండి, కా రానున్న కాలం బీఆర్ఎస్దే. ఆరు నెలలలో ఖచ్చితంగా బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుందనేటువంటి మాటలు మీరు నిజంగానే నమ్మాల్సినటువంటి నమ్మండి. ఇక జగ్గారెడ్డి కూడా కొన్ని విషయాలు చెప్పిండు. ఇరవై మంది ఎమ్మెల్యేలట బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్లోకి వస్తున్నారని చెప్తుండు. నిజమేనా అది? ఇరవై మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లోకి వెళ్తారా? ఇక్కడ విషయం ఏంటంటే అసెంబ్లీ ఎన్నికలకు ముందే కాంగ్రెస్ పార్టీలోకి ఇరవై మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ వాళ్ళు పోయిండ్రు, ఇరవై మంది ఎమ్మెల్యేలను అలా అపాయింట్ చేసిన అనేటువంటి మాటలు మనం విన్నాం. ఇగో ఇదే ఇక్కడ జరిగింది కూడా ఇదే.
అంటే రానున్న కాలంలో అధికారంలోకి బీఆర్ఎస్ వస్తుంది. కాంగ్రెస్ నుండి ఇరవై మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్లోకి వస్తుర్రు. కాంగ్రెస్ నుండి ఇరవై మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్లోకి వస్తుర్రు. దీన్ని ఏమార్చి చెప్పినటువంటి జగ్గారెడ్డి.